Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, Jai Bharat, Bharat. Welcome, welcome, grand welcome. నేను మీ money power Baba Pandurangam Yogacharya, numerology excellent life coach. మొదటిసారిగా మా యొక్క వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, బాగా నచ్చితే అందరికి ఫార్వర్డ్ చేయండి. ఈ రోజు మీకు చెప్పబోతున్నాను రియాలిటీ. అంటే ప్రతిసారి రియాలిటీ, కానీ ఇంకా ఎక్స్పీరియన్స్తో అనుభవాలతో వస్తుంటారు కదా. సో లాస్ట్ టైం మేము శుక్రవారం రోజు పదిహేనో తారీఖు వస్తే యోగ కాలం అని చెప్పాను. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేను తారీఖు యోగ కాలంలో సిల్వర్ రింగ్ అంటే తాబేలు ఉంగరము మరియు బొటనవేలు ఉంగరము పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఏమేం ఫలితాలు వచ్చాయి, అసలు ఎప్పటి నుంచి మా వీడియో చూస్తున్నారు, ఏమైనా లాభం ఉందా, మొబైల్ నెంబర్కి నలభై ఆరు నెంబర్ పెట్టుకుంటే ఏమైనా లాభం ఉందా, అన్నీ వారి మాటల్లో తెలుసుకుందాం. ఈ రోజు మాత్రం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే సిల్వర్ రింగ్ స్థాయి నుంచి ఇప్పుడు గోల్డ్ రింగ్ పెట్టే స్థాయికి ఎదిగాడు కాబట్టి ఆయన విజయంలో మీకు కూడా అది ఇన్స్పిరేషన్ అని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి నెగిటివ్ లేదు, అంత పాజిటివ్. మీరు కూడా మీ జీవితంలో ఒక స్థాయికి ఎదగడానికి ఇది ఒక ప్రోత్సాహకమైన వీడియో అని నేను అనుకుంటున్నాను. చెప్పండి ఉత్తేజ్ గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ నేను అల్వాల్ నుంచి సికింద్రాబాద్.
అల్వాల్ అంటే మన తెలంగాణ హైదరాబాద్ ట్విన్ సిటీలో సికింద్రాబాద్ దగ్గర ఉంటుంది అల్వాల్. Very good. అంటే అది నాగపూర్ నిజామాబాద్ వెళ్ళే హైవే కదా అల్వాల్ అంటే, అంతే.
అవును
సో మీరు ఏం ఏం చేస్తుంటారు మామూలుగా?
సార్, నేను గ్రాఫిక్ డిజైనింగ్ చేస్తాను.
ఓకే, ఏం చదువుకున్నారు?
B A journalism,
BA journalism చేశారు, బ్యాచిలర్ ఆఫ్ జర్నలిజం చేశారు. ఓకే, గ్రాఫిక్ డిజైన్లో ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
four years.
Four years. ఏ కంపెనీలో ఏమైనా పనిచేశారు మీరు?
లేదు సార్, ఫ్రీలాన్సింగ్ చేసేవాడిని. అప్పుడప్పుడు ఒక్కొక్కటి అలా ప్రాజెక్ట్స్ వస్తాయి.
Very good. ఎప్పటి నుంచి మా వీడియోలు చూస్తున్నారు?
నేను one and half year two years నుంచి వీడియోస్ చూస్తున్నాను సార్ కంటిన్యూ.
ఓ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నారు. ఓకే, మా వీడియో చూసిన తర్వాత మీకు ఇది ఫేక్ అనిపించిందా లేదా ఫేమ్ అనిపించిందా, రియాలిటీ అనిపించిందా, ఏమనిపించింది?
ఫస్ట్ వచ్చేసి మీ దగ్గర ఒక పవర్ ఉంది సార్.
ఫస్ట్ ఫస్ట్ వీడియో నవ్వొచ్చిందా?
ఆ, లేదు సార్, రాలేదు సార్.
రాలేదా? చాలా మందికి నవ్వు వస్తుంది.
వేరే వీడియోస్ చూస్తున్నప్పుడు నవ్వు వచ్చింది సార్.
వేరే నా వీడియోలేనా?
లే వే- వే కాదు, వేరే వాళ్ళ వీడియోస్
వేరే వాళ్ళ వీడియో చూస్తే నవ్వు వస్తుంది, కానీ చాలా మంది నా వీడియో చూస్తే నవ్వు వస్తుంది అంటారు కదా.
లేదు సార్. అంటే ఒక ఆ, ఇప్పుడు పాజిటివ్ అవుతుందనే ఆలోచనతో చూడడం వేరు సార్, సరదాగా చూడడం వేరు.
సార్ జోక్గా కామెడీగా జబర్దస్త్ కామెడీగా ఇదేదో బాగుంది కింద కామెంట్ చేస్తారు, మీరు జబర్దస్త్ కామెడీకి పోతే బాగా సెట్ అవుతారని. Okay, right. So మొత్తం మీద అయితే మీరు వీడియో చూసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఏ వీడియో చూస్తారు, ఏం ఇన్స్పిరేషన్ అయ్యారు?
ఫస్ట్ వీడియో వచ్చేసి నోట్స్ కౌంటింగ్.
ఓ, అది చాలా వైరల్ అయింది తెలుగు రాష్ట్రాలు ప్రపంచవ్యాప్తంగా.
అవును. ఆ నోట్స్ కౌంటింగ్ వీడియో చూశాను. అది చూసాను.
అది అది వైరల్ చేసింది కూడా పూర్వచక్ర నవీన్, నవీన్ నాయక్ తెలుసా? ఈ మధ్యకాలంలో బిగ్ బాస్ ఫేమ్ ఉండేది, ఆయన ఒక సినిమా రిలీజ్ చేశాడు బుల్లెట్, ఆ దాని మీద కాంట్రవర్సీ. అంటే నవీన్ అనే పూల చక్కాన్ని యూట్యూబ్లో కొడితే ఆయన అందరినీ ఇట్లనే ట్రోల్ చేస్తాడు అనమాట.
మ్మ్. మ్మ్.
ఫస్ట్ నాకు కూడా ఆయన ఈ కౌంట్ ఇలా వచ్చాడంట సైంటిస్టు అని ట్రోల్ చేశారు.
అవును. మ్మ్. ఆహా, ఓకే.
అయినా సక్సెస్ అయింది కదా ఇప్పుడు నాకు.
ఆహా.
ఇప్పుడు వాళ్ళు నన్ను ట్రోల్ చేయొచ్చు, ఆ ట్రోల్ చేయక ముందు నేను లక్షాధికారిని, ట్రోల్ చేసిన తర్వాత నేను కోటీశ్వరుడు అయినా, అవునా అందరికీ తెలిసింది కదా, నిజంగా అందరూ ఇలా చేయాలని నా దగ్గరకు వచ్చారు అందరూ, ఎవరైనా ఇలా లెక్క పెడుతున్నారండి.
మ్మ్. మ్మ్. అది కూడా ప్లస్ అయింది సార్.
సో ఏదైనా మనకు ప్లస్ అవుతుంది, మైనస్ కాదు. Okay right. ఆ తర్వాత
తర్వాత నోట్స్ కౌంటింగ్ వీడియోస్ చూశాను. తర్వాత నేను కూడా ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ అయింది, నేను కూడా స్టార్ట్ చేశాను సార్.
అట్లా ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేశారు?
అలాగే వన్ మంత్ నుంచి చేస్తుంటే రిజల్ట్ కనపడింది సార్.
కనపడింది. ఓకే, నిలబడం
అంటే డబ్బులు కొద్దిగా నిలవడము అది జరగడం అంటే ఇంట్లో వాళ్ళకి కూడా నేర్పించాను, పాజిటివ్ అంతా పాజిటివ్ అని చెప్పాను.
నేర్పి. Very good, very good.
తర్వాత కంటిన్యూస్గా వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను. తర్వాత వచ్చేసి నేను ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాకే అప్లై చేశాను జాబ్స్ అన్నీ కూడా, ఎక్కడ రెస్పాన్స్ అయితే రాలేదు. టూ ఇయర్స్ నుంచి అవకాశాలు రాలేదు.
అంటే మీకు అవకాశాలు రాలేదు. రెండు సంవత్సరాల నుంచి అప్లై చేస్తున్నా, నో రిప్లై.
సార్ No reply. తర్వాత ఎప్పుడైతే మీది రింగ్స్
తాబేలు ఉంగరము, బొటనవేలు ఉంగరం అనేది చూసారో
రింగ్స్ని చూసానో అప్పటి నుంచి మైండ్లో ఉంది తీసుకోవాలని చెప్పేసి కరెక్ట్ టైం సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ ఉంది అని అనగానే
సెప్టెంబర్ తొమ్మిది వచ్చినట్టు.
వన్ వీక్ బ్యాకే వచ్చాను.
అవును.
తర్వాత తీసుకున్నాను సార్. తీసుకొని ఇంకా పెట్టుకోవడం జరిగింది. అలాగే దానికి ముందు పెట్టుకున్నాను సార్, పెట్టుకున్నాను.
ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలు పెట్టుకున్నారు సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడులో.
అప్పుడే చెప్పాను సార్, అది గోల్డ్ రింగ్ నెక్స్ట్ టైం పెట్టుకుంటాను
సో ఈ సిల్వర్ రింగ్లు పెట్టుకున్నా నెక్స్ట్ టైం వరకు నేను గోల్డ్ రింగ్ పెట్టుకుంటాను అన్నారు. అప్పుడే జరిగింది.
అన్న అన్న సార్.
ఇప్పుడు ఇదిగో ఇదే. సో ఇది గోల్డ్ రింగ్. ఇప్పుడు అంతకుముందు సిల్వర్ రింగ్లు పెట్టారు, ఇప్పుడు గోల్డ్ రింగ్ ఇదిగో పెట్టుకుంటారు. రేపు పదిహేనో తారీఖు శుక్రవారం ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలు రెండు వేల ఇరవై నాలుగు అప్పుడు అన్నాడు, ఇప్పుడు జరిగిపోయింది అంతే. ఇది ఇది రావడానికి మీకు రెండు నెలలు పట్టింది అంతేనా?
ఇది రావడానికి రెండు రెండు నెలలు పట్టింది.
డిసెంబర్లో.
అంటే సెప్టెంబర్లో నేను రింగ్స్ పెట్టుకున్నాను, డిసెంబర్లో వరకు అయిపోయింది సార్. డబ్బులు రెడీగా ఉన్నాయి, ఇచ్చేసాను, order ఇచ్చేసాను.
Very good, very good, very good, very good. ఇప్పుడు ఇదంతా ప్రయాణం చూస్తుంటే ఫస్ట్ ఏమో మొబైల్కి ఫార్టీ సిక్స్ నెంబర్ పెట్టారు
ఫస్ట్ ఇది ఇది ఫస్ట్ ఆఫ్టర్ నోట్స్ కౌంటింగ్ తర్వాత ఇది పెట్టాను.
పెట్టారు పెట్టిన తర్వాత మీకు ఆల్రెడీ మీకు జాబ్ ఆపర్చునిటీ వచ్చింది,
ఇది వచ్చి ఇది పెట్టిన ఫిఫ్టీన్ డేస్కి కంపెనీ నుంచి కాల్ వచ్చింది సార్, ఉద్యోగం వచ్చేసింది.
మీకు ఉద్యోగం వచ్చేసింది. ఓకే,
ఆ రోజే వెళ్ళిన రోజే నా పేపర్స్ అన్ని తీసుకున్నారు, ఇచ్చేసారు.
ఓ వెరీ గుడ్.
ఇంకా అప్పటి నుంచి ఇక అక్కడే మైండ్లో ఉంది సార్, ఏ గ్రోత్ స్టార్ట్ అయిపోయింది.
మీకు గ్రోత్ స్టార్ట్ అయిపోయింది ఇంకా అక్కడ నుంచి. Very good, very good.
తర్వాత ఎప్పుడైతే ఇది పెట్టుకున్నానో వర్క్ చేయడం కూడా స్టార్ట్ చేశాను, ఫాస్ట్గా వెళ్ళిపోయింది.
మంచి ఫాస్ట్గా వెళ్ళిపోయింది. Very good. అప్పుడు ఎప్పుడో వచ్చేవి ఇప్పుడు రెగ్యులర్గా ఆర్డర్స్ రావడం.
ఆ తర్వాత రెగ్యులర్గా వస్తున్నాయి, ఉద్యోగం చేసుకుంటున్నాను,
Very good. అంటే మీరు ఏంటిది తమ్నేల్ తయారు చేస్తారు,
చేస్తారు. గ్రా graphic design, marketing, posters అన్నీ చేస్తాను.
marketing posters, అంటే ఇప్పుడు చాలా సోషల్ మీడియాకి అవసరం కదా.
అవసరం
Very good. So మన్ మంచి స్కిల్సే ఉన్నాయి కానీ నీకు సమాజానికి అవసరమైనవి ఉన్నాయి కానీ ముందుకు వెళ్ళలేకపోయినారు.
ముందుకు వెళ్ళి వెళ్ళ ఇప్పుడు మంచిగా
ఇప్పుడు వెళ్తున్నారు మంచిగా చక్కగా. ఇప్పుడు నెక్స్ట్ గోల్ ఏంటిది? ఇప్పుడు గోల్డ్ రింగ్ వచ్చేసింది, next goal
gold ring last time చెప్పినట్టు గోల్డ్ రింగ్ ఎలాగైనా మీ చేతుల మీద తీసుకోవాలనుకున్నాను, తీసుకున్నాను.
ఇప్పుడు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇదిగోండి చక్కగా ఇప్పుడు గోల్డ్ రింగ్ తీసుకుంటున్నారు. సో వీటికి ఆశీర్వదిస్తున్నాను. దీర్ఘాయుష్మాన్ వా విజయ వా కంఠ విజయ ప్రాప్తిరస్తు శ్రీరస్తు శమస్తు ఫాస్ట్ ట్రాక్ బిన్నే ప్రాప్తిరస్తు తదా. ఇదిగోండి గోల్డ్ రింగ్ చేస్తున్నారు. తాబేలు ఉంగరం కాదు, తాబేలు ఉంగరంతో దానిపైన నంబర్స్ ఉంటాయి వన్ టు నైన్ వరకు. సో అది ఇక్కడ సీక్రెట్. ఫస్ట్ టైం ప్రపంచంలో తాబేలు ఉంగరం పైన నంబర్లు డిజైన్ చేయాలనే ఆలోచన పుట్టింది మాకు. మేము పుట్టినంతోనే ఆ ఆచరణకు తీసుకొచ్చాం, చాలా ఇంప్లిమెంట్ చేసాం. ఇప్పటి వరకు దాదాపుగా త్రీ కేజెస్ నుంచి ఫైవ్ కేజెస్ వరకు సిల్వర్ రింగ్స్ చేయించాము. ఇలాంటి గోల్డ్ రింగ్లు దాదాపుగా అందరూ తీసుకోలేరు, కానీ ఒక ఐదు నుంచి పది మంది తీసుకున్నారు గోల్డ్ రింగ్లు. త్వరలోనే చాలా మంది తీసుకుంటారు, ఎందుకంటే సిల్వర్ రింగ్లు తీసుకున్న వాళ్ళందరికీ రిజల్ట్స్ వచ్చేసినాయి. చాలా మంది ఐదు వేల రూపాయల మేడము ఇప్పుడు ఇరవై వేలు సంపాదిస్తుంది.
అవును సార్, చూసాను ఆ వీడియో ఆ వీడియో.
మొన్న ఫీడ్బ్యాక్ ఇచ్చాను కదా. అంటే ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి ఏంటంటే వాస్తవంగా ఎలా జరుగుతుంది వీళ్ళకి సక్సెస్ రేటు, ఒక గ్రోత్ అని చెప్పడం జరుగుతుంది. ఆల్ the best అండి. చక్కగా మీరు అఖండ విజయంతో మంచిగా మనోవాంఛ ప్రసిద్ధిరస్తు. మీరు నెక్స్ట్ ఏం కావాలనుకుంటున్నారు గోల్?
నెక్స్ట్ ఏంటంటే మీ దగ్గరే న్యూమరాలజీ కోర్స్ నేర్చుకోవాలని.
ఓ వెరీ గుడ్. న్యూమరాలజీ నేర్చుకున్నారంటే ఇంక లక్షాధికారి గారు కోటీశ్వరుడు కావడమే. సో తప్పకుండా ఎందుకు న్యూమరాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారు? మా దగ్గర బోల్డ్ మంది ఉన్నారు కదా న్యూమరాలజిస్టులు.
అవును సార్, అంటే మీ దగ్గర ఒక వాస్తవం ఉంది సార్, ఒక పవర్ ఉంది, రియాలిటీ ఉంది, రియల్గా ఏం జరుగుతుందో అది మీరు చెప్పగలరు సార్.
రియాలిటీ.
అందుకే అవును సార్ చెప్తాను.
అవును, తెలంగాణ ఎలక్షన్లో ముందే జరుగుతుందని చెప్పాం కదా, జరిగింది.
అన్నీ మీరు జరిగినట్టే, మీరు చెప్పినట్టే జరిగాయి.
కేసీఆర్ కేసీఆర్ గారు హాస్పిటల్కి వెళ్తారని చెప్పాను, అది వన్ ఇయర్ క్రితమే చెప్పాను. జనవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై మూడులో చెప్పాను అది తెలుగు పాపులర్ టీవీలో. సో తర్వాత నెక్స్ట్ ఏంటంటే
మరి టిఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్చడం కూడా
మార్చి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ దిగిపోయింది, అందుకోసమే ముప్పై నుంచి నలభై సీట్లు అంటే ముప్పై తొమ్మిది వచ్చినాయి. సో ఇదంతా రియాలిటీగా జరిగింది ఖచ్చితంగా. సో న్యూమరాలజీ అనేది ఖచ్చితంగా మీ జీవితంలో ఫాస్ట్ ట్రాక్ బిలియనీర్ చేసే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీరు తర్వాత ఈ స్టిక్కర్స్ కూడా ఈరోజు తీసుకుంటున్నారు కదా, రేపు ఇవన్నీ మ్యాజిక్ స్టిక్కర్స్ అన్నీ కూడా నలభై ఆరు, పదిహేను, నలభై ఒకటి, పంతొమ్మిది అన్నీ కూడా ఈ స్టిక్కర్స్ ఉంటాయి.
అవును
సో ఇది స్టిక్కర్స్ కిట్, ఈరోజు గోల్డ్ రింగ్ మళ్ళీ తీసుకుంటారు. ఇంకా ఫాస్ట్గా డెవలప్ అయిపోయి ఏప్రిల్ నెలలో ఇరవై ఎనిమిదో తారీఖు డైరెక్ట్ న్యూమరాలజీ కోర్సు ఉంది, అంటే ఇంకా టూ మంత్స్లో మనకు. తప్పకుండా మీరు జాయిన్ అయ్యి అఖండ విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను. ప్రేక్షకులకు ఏం చెప్తారు మీరు మీ నుంచి?
సార్.
ఇది
ప్రేక్షకులకి ఏంటంటే స్టిక్కర్స్ పెట్టుకోవడం, ఈ రింగ్స్ పెట్టుకోవడంతో పాటు మీరు వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, కుదరదు.
హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ చేయాలి, లేదు ఊరికే పెట్టుకుంటే కుదరదు.
ఖచ్చితంగా వర్క్ చేయాలి, ఆశయం వైపు నడవాలి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది.
Very good, very good, very good, super super, thank you Uttej. So ఇలా మీరు మీ జీవితంలో హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ చేసుకుంటూ న్యూమరాలజీని హెల్ప్ తీసుకొని ముందుకెళ్తే మీరు తప్పకుండా సక్సెస్ అవుతారంలో సందేహం లేదు. నేను న్యూమరాలజీ ద్వారానే సక్సెస్ అయినా, యోగా వచ్చు, ఆయుర్వేదం వచ్చు, అవన్నీ వచ్చినా కానీ ఆర్థికంగా డెవలప్ కాలేదు. నేను అయ్యే వాళ్ళు అయ్యారు, కానీ నాకు ఇక్కడ న్యూమరాలజీ వచ్చిన తర్వాత సక్సెస్ అనేది తెలిసింది. Thank you, all the best, happy Bharat, happy. మీరందరూ కూడా ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయాలని కోరుతున్నాను.